ఎగురుతంత రామారి కానీ.
ఇటు తిరుగమ్మా, ఇటు నుంచి
ఏ పెద్దమ్మా, ఏమైంది చేతికి?
చెక్కు. చెప్పులను చెక్కమాకమ్మా.
రాట్లేదు రాయి నువ్వు.
ఆ గడ్డి వరకు చెక్కమ్మాయి, మొత్తం చేసింది నేనేగా. పచ్చగడ్డగా చెక్కమంటుంది నిన్ను.
అది మొత్తం నాది కాదు తప్పు, నేను కాసేపు
తెగిపోయింది చెప్పు, దున్ను పడేస్తున్నావుగా.
రా గొట్టలయ్య అంటున్నావు.
మళ్ళీ తగిలిచ్చే వాటిని.
అంతేలేమ్మ, నేను కూర్చోడానికి అన్ని జట్టుకెళ్ళాడు, కూర్చో.
పచ్చగడ్డి కనపడకూడదు అసలుకి. చెక్కు. అది ఇప్పుడు పడ్డావు లైన్లో. అబ్బా కాళ్ళు చెక్కావు. ఓయ్ ఇది కూడా చెక్కు. సురేంద్ర చూడు, అసలు బన్నీ తీసాలు చేస్తున్నాడు, బాడీ బిల్డర్. రే రే, నాకని పెళ్ళై నాకు వచ్చిందిరా, పెళ్ళి కాకముందే వచ్చింది పట్ట ముందుకే.
ఎందుకన్నారేమో.
మొత్తం చెట్లు కనపడే మొత్తం చాలు.
హాయ్ అండి, ఇప్పుడే 100 రోజుల పనికి అయితే వెళ్ళొచ్చాం. లాస్ట్ వీడియోలో చూపించలేదు కదా మట్టి అయితే ఎంత తోలిచ్చామని.
చీకటి
ఇదిగోండి మొత్తం 11 ట్రక్కులు అయితే మట్టి అయితే తోలిచ్చాం. అనిల్ అయితే బాగా హ్యాపీగా ఉన్నాడు. మట్టి తోలినందుకంటే మట్టి బాగున్నందుకు బాగా ఇదిగా ఉన్నాడు అన్నమాట.
బాగుందండి, నిజంగా మట్టి బాగుంది. ఇప్పుడు ఇదంతా
ఎటాగోట నేను చక్కగా పనికి వెళ్ళిపోతే అనిల్ మాత్రం ఒక్కడే మోసుకుంటాడు కష్టపడి. ఎందుకంటే ఒంటి చేత్తో 500 రాళ్ళు వేసినప్పుడు రెండు చేతులతో 11
అమ్మా మా నల్ల కాదమ్మా.
టన్నుల ట్రక్కుల మట్టి కూడా వేసేయాలని చెప్పి అయితే కోరుకున్నాను. ఇందులో నేను భాగం కాకూడదు, నా వల్ల నా పని అయిపోయిద్ది, నేను పోయలేక. మా నాన్న పిలుస్తుంటే
అదండి ఈజీగా చెప్తున్నా కదా, ఈజీగా నాకైతే వారం పట్టిద్ది.
నానేమో వాళ్ళు కాయలు లాక్కుంటున్నారంట, మినుము వచ్చేసింది, అది అయిపోయిన తర్వాత అతను మెల్లిగా అయితే మోసుకోండి అని చెప్పి అన్నాడు. సరేలే అన్నాను. మెల్లిమెల్లిగా ఇద్దరం కొంచెం కొంచెం అయితే మోసుకోవాలండి. ఇప్పుడైతే అనిల్ బ్యాంక్ దగ్గరికి వెళ్తున్నాడు, నేను చూపించాం కదా. ఇప్పుడైతే వెళ్ళి
అవి ఇచ్చి రావాలండి అర్జెంటుగా.
ఇచ్చి రావాలి.
సరే బయలుదేరుతున్నాడు, సురేంద్ర వస్తున్నాడు.
సరే
టీ టీ వెళ్తున్నా.
జాగ్రత్త.
నువ్వు
అత్త
మనోడు జనాన్ని కూడా ఎక్కించాడే. టాటా చదువుతున్నావు ఏందమ్మా? ఏంది ఇప్పుడు రాస్తున్నా? బడైపోయిందా?
అయిపోయింది.
అమ్మేది
నా దగ్గర ఏం పెట్టుకున్నాడు?
అమ్మేది ప్యాడ్ ఏమైంది? ఏయ్
ఇరిగిపోయింది.
విరిగిపోయిందా?
సన్ని కూడా ఎర్రగొట్టేసాడు.
అమ్మేది కర్ర ఏది?
సన్ని కూడా
హట్. ఏం చేస్తుందమ్మా? అదేంది టీ షర్ట్ వేసావు, లోపల గౌన్ వేసావు, ఏందమ్మా? తిక్కల పిల్లవేంది నువ్వు? తిక్కల పిల్లవా?
అమ్మేస్తుంటా, అమ్మేసింది.
అమ్మ వేసిందా? తిక్కల పిల్లలాగా ఉండవే బాగా. నువ్వు మట్టి మొత్తం అనుకుంటున్నా, భ్రమ కాకపోతే ఇది నిజం. ఎందుకు ఝాన్సీ?
పొద్దున్నే లేవక్కర్లేదా?
అమ్మో నాన్న చాక్లెట్ పోతుంది.
మట్టి కనీసం ఒక బొచ్చన్న మొత్తం అనుకున్నా ఝాన్సీ.
ఏం అగ్గింది?
అగ్గి, ఎండాకాలం అగ్గి. అయితే మైవా
తోడు తోడు ఎవరన్నా మోయాలి. ఏం అది బయట వెళ్దాం.
మందేగ మోసుకుందాం, ఎలాగైతే రేపు మోసుకుందాం.
అట్టగే ఉండేది నీకు పని చేసిన పక్క వెళ్ళాలి. ఆయన పుచ్చ అన్నావు ఒకటి, చెరుకు అన్నావు. చెరుకేనా చెరుా?
చెరుకు కదా కంగారు చేసేస్తున్నారు.
చెరుకు పుచ్చ బొచ్చ అన్నావు మరి ఒకటి. ఎంత ఏం లేవు, అట్టికాయలు ఏమన్నా తిను.
ఏది పోయా నేను నిన్నంటే పిల్లలకైనా చెబుతాను, నాకు తెలీదు.
ఏం తెలీదు,
అసలు అడిగిందే నీ కూతుర్లు, నీ ముగ్గురు కూతుర్లు అడిగింది.
ఓ నాకు అసలు తెలీదు. ఈ అరటికాయలు అసలు వద్దు, తిన్న మాకండి అరటికాయలు.
నాకు కావాలి, నాకు అడ్డుగా ఇష్టం.
నేనే తింటా. తినా, మన ఇద్దరం తిందాం.
నానా పాప వేడి నాన్న.
చూస్తావేంది?
పుచ్చకాయ తెచ్చాడు మాయా.
ఏం తేలే ఝాన్సీ, అవి రెండే తెచ్చింది, అరటికాయలను సరుకులు.
ఈ రెండు సంచి చేత్తో పట్టుకొచ్చి
కొట్టుకాడ కూడా 10 రూపాయలు ఇచ్చి పంపించే పిల్లలు అంటున్నారు అని చెప్పాను నేను.
ఏముంది చెరుకులో ఏముంది?
చెరుకులో తీగ, చెరుకు అంటే తీపి.
తింటే కదా ఇచ్చేది.
మనం ఆటో వేసుకెళ్తే ఏడన్నా ఆపుకోవచ్చు. నేను సీరియల్ ఆటో ఎక్కి నాకు 2 రోజుల నుంచి బాగా ఇబ్బందిగా ఉంది తెలుసా, చేతిలో బండి లేకపోతే. రెండు సంగతి. నిన్నైతే నేను బ్యాంక్కి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి నేను, పిల్లలు, ఝాన్సీ, మిల్కీ ఇగో ఇక్కడ నుంచి నిన్న వెళ్ళలేదులే, ఈరోజు కూడా లేదు. ఇదిగో ఇక్కడ ఉంది చూసారా, ఇదంతా కొట్టి బాత్రూంలో అయితే పోసాం అనమాట. నీళ్ళు పెట్టేసా ఇంకా కుంగిద్దని. ఏమన్నా అటు వెళ్ళిందా? అది అయిపోయిన కాడ నుంచి అండి నాయనమ్మ అయితే గడ్డి కోసేసింది నున్నగా. తర్వాత ఇదిగో ఇక్కడ నుంచి ఈ మట్టి అంతా కొట్టి వంటగదిలో నిన్న పోసాం అనమాట సగం. ఈ రాళ్ళు మొత్తం తీసి ఇక్కడ పేర్చా, 50 రాళ్ళు ఇటుక రాళ్ళు. ఈ ఒంటరి పోరాటం చేయాలి. ఝాన్సీ మర్చిపోయి చెప్పలేదు కదా, ఝాన్సీ అయితే మినపకాయ పీకుడికి వెళ్ళింది, యాజలు అనే ఊరు అనమాట. ఇదంతా ఇప్పటికైద్దో చెప్పలేం. ఆయన కోసే గడ్డి ఏ గదిలోది? ఇదా ఎత్తుకెళ్ళవా మరి?
ఇది కూడా క్లోజ్ అండి. దీంట్లో నాకు తెలిసి తక్కువ మట్టి పట్టిద్ది, ఇది ఒక్కటే కొంచెం హైట్ గలదనమాట. మనకి ఎక్కువ వంటగదిలో దీంట్లో పట్టిద్ది మట్టి, చాలా పట్టిద్ది. చూసారు ఎంత ఎత్తున్న తర్వాత కొద్దిసేపు ఉండి అన్నం తినొచ్చి నాయన మీద కూడా పోసేస్తే. నేను ఒక్కడినే ఈరోజు మ్యాక్సిమం ఈ వంటగదన్నా పూర్తి చేయాలి. అదే సంగతి. నేనైతే ఝాన్సీ వెళ్ళంగానే వచ్చి మొదలుపెట్టానండి పని. కొంచెం మోసా, ఇంకా వెళ్ళి భోజనం చేసి వచ్చేసి ఇంకో ఒకేసారి ఇంకా చేసుకుంటా ఉంటే సాయంత్రం దాకా చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అంతా మొయ్యాలి ఈరోజు. వచ్చే వాళ్ళందరూ అయ్యా ఎందుకయ్యా కూడా మోసుకుంటావు, మిషన్ పెట్టి లోపల పోపించుకోవచ్చు అని చెప్పి అన్నారు. మిషన్ పెట్టి లోపల పోపిస్తే పరిస్థితి ఏంటంటే, ఇది గోడ పక్కన ఉంది కదా మట్టి, మనకు తీసి ఇక్కడే పోస్తుంది అనమాట. ఈ లోపల కన్నంతా మనమే సర్దుకోవాలి మళ్ళీ. అదిగాక డబ్బులు లేవులేండి అని చెప్పా. అదే సంగతి. మీకు ఇంకో విషయం చెప్పలేదు కదా, డబ్బులు లేవంటున్నారు ఈ మట్టి అట్లా తోలిచ్చారని చెప్పేసి. ఈ మట్టికి అయితే 12 ట్రక్కులు మట్టి, నేను 11 అనుకున్నా, యాక్చువల్లీ 12, తర్వాత లెక్కేస్తే 12 వచ్చినాయి అనమాట. ఈ 12 ట్రక్కులకి అయితే డబ్బులు మమ్మ ఇచ్చిందనమాట. పని చేయించుకునే దానికి ఇక్కడ వేసుకుంటే చాలా హైట్ ఉంటుంది, ఇది అందదనమాట. ఈ మట్టి పోసుకుంటే మనకి నుంచునైనా కట్టవచ్చు కొన్ని గోడలు. అందుకని చెప్పేసి నేను ఎట్లాగట్లా నేను ఇస్తానులే పోపించుకో మట్టి అని చెప్పంటే, ఆమె ఫోన్ చేసి ఆ మట్టి వాళ్ళకి కూడా తెలిసిన పిల్లోడు ఉంటే వాళ్ళకి చెప్పేసి పోపించింది అనమాట. అది సంగతి అయితే. ఇకపోతే మనకి నెక్స్ట్ వర్క్ ఇది అయిపోయిన తర్వాత ఈ గది కంప్లీట్ చేసిన తర్వాత అండి దీన్ని ఒక కొలిక్కి తేవాలి. ఏదైనా గోతల్లో ఎత్తి పక్కన పెడతాం చేయాలన్నమాట. మొత్తం హాల్లో కూడా పోయాలి కదా మట్టి. ఏదేమైనా నాకు కొంచెం ఏమంటారు దాన్ని, భయం లాంటిది అనుకోవచ్చు, ఎందుకంటే ఇంత మట్టిని చూసేవారికి. అదండి సంగతి మరి. వీడియోకి అయితే ఇంతే. ఝాన్సీ పనికి వెళ్ళడం వల్ల వీడియోలు ఏం చేయట్లేదు సరిగా, అందుకని రెండు ఛానల్లో వీడియోలు వచ్చేదానికి కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. సరే అండి మరి, బాయ్, ఉంటాను మరి.